రైట్, Janasena నుంచి మనతోటి లక్ష్మీకాంత్ గారు ఉన్నారు. లక్ష్మీకాంత్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఏంటి మీ అభిప్రాయం పివి సునీల్ కుమార్ గారి కామెంట్స్ మీద?
ముందు మీకు ప్యానల్ సభ్యులకి అందరికీ నమస్తేనండి. నైన్టీ నైన్ వీక్షకులకు కూడా శుభ సాయంత్రం. సార్, నా వాయిస్ క్లారిటీగా ఉందండి?
యా, క్లారిటీగా ఉంది, మాట్లాడండి.
సార్, ఈయన విచారణకి రమ్మంటే ఇట్లాగా ఏదో కులభోజనాలు కొలినట్టుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి నా అభిప్రాయం సార్. ఎందుకంటే కాపులు దళితులు కలవాలనేది ఎప్పటి నుంచో ఉన్నదే సార్. కానీ అది ఎట్లా ఉందంటే దానికి ఒక ఏదో ప్రజల నుంచి రావాలి, అంతేగాని ఇట్లా ఏదో విచారణకు రమ్మంటే ఏదో స్టేజ్లు ఎక్కి ఇట్లాంటి మాట్లాడడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి రెండు వేల పద్దెనిమిదిలో మీకు గుర్తుందో లేదో, జనసేన పార్టీ ఆఫీస్ లో అణగారిన నిర్లక్ష్యకు గురైన కొంతమంది వ్యక్తులు పార్టీ ఆఫీస్కి వస్తే నేను రెల్లి కొలుస్తున్నాయి నేను అని చెప్పేసి మీ మీకు అండగా ఉంటానని చెప్పేసి ఒక మాట మాట్లాడారు, గుర్తుందా అండి?
అవును
అట్లాగా అన్ని కులాలని కలుపుకునే తత్వం మా పవన్ కళ్యాణ్ గారికి ఉంది సార్. ఇవాళ రోజున కూటమి గెలిచిందంటే ఒక కాపులు దళితులు కలిపి ఓటేస్తేనే ఇక్కడ గెలవలేదు సార్. ఇవాళ రోజున మైనారిటీలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ ఉన్నారు, రెడ్డిలు ఉన్నారు, కమ్మ కాపులు అందరూ ఉన్నారు.
అవును.
అట్లాంటివన్నీ ఇవాళ రోజున మేము కలుపుకొని వెళ్తున్నాం కాబట్టి కూటమి ఇవాళ రోజున నూట అరవై నాలుగు సీట్లలో అత్యధిక మెజారిటీతో ఇవాళ రోజున మేము ముందుకెళ్ళాం సార్. కానీ ఈయన సునీల్ కుమార్ గారి వ్యాఖ్యల్ని మనం ఆచరణలో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన మాటలు ఇంకోటి ఏంటంటే, ఇందాక మన ఆ బండారు వంశీ గారు చెప్పినట్టుగా డిఓపిటి అని చెప్పేసి హోమ్ మినిస్ట్రీ దగ్గర నుంచి ఆ రఘురామకృష్ణ గారు ఇచ్చిన లెటర్ ప్రకారంగా ఆయన ఐపీఎస్ అధికారి అయ్యుండి కూడా ఆ ఆ బాధ్యతల్ని ఆయన తప్పించుకొని ఆయన ఇట్లా ప్రవర్తించంటే, ఎందుకంటే ఒక పోలీస్ వ్యవస్థ అనేది ఒక పోలీస్ శాఖకు సంబంధించిన వ్యక్తి ఆయన ఏ విధంగా అయినా కానీ ఒక పార్టీకో లేదంటే ఒక సంఘాలకో ఆయనకి ప్రతిపాదించకూడదు, ఆయన వాటికి మద్దతు తెలపకూడదు, ఏకపక్షంగా ప్రజల పక్షాన ఉండాలి.
అవును.
ఇవాళ రోజున ఆయన చేసిన వ్యాఖ్యలన్నీ చూస్తా ఉండంటే ఆ అంటే ఇక్కడ ఏం లేదు సార్, ఒక సునీల్ కుమార్ గారు అనే కాదు, జడా శ్రావణ్ గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఇట్లాంటి వాళ్ళు వ్యక్తులు చూసుకుంటా ఉండంటే వాళ్ళు ఒక పార్టీ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈయన ఈయన అసలు విచారణలో ఉన్నప్పుడు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటే, అందుకనే రఘురామకృష్ణరాజు గారు లెటర్ రాసింది కూడా కేంద్రానికి దాని గురించే రాశారు.
అంటే ఏంటి, ఆ రెండు వర్గాల మధ్య ఒక సానుభూతి, ఆ రెండు వర్గాల్లో ఒక సానుభూతిని పొందడం కోసం అవి కామెంట్ చేశారంటారా?
ఎందుకంటే సానుభూతి అనుకోవాలి సార్. ఎందుకంటే ఈయన సునీల్ కుమార్ గారు మరి గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన కూడా ఆయన వెనకాల తిరిగాడు కదా, మరి ఆ టైంలో ఆ మరి రెడ్డిలు దళితులు కలవాలని చెప్పేసి ఆ రోజు ఎందుకు ప్రతిపాదించలేదు? ఇవాళ రోజున కేవలం కాపులతోనే ఆ మరి రాజకీయం ఆడుతున్నాడంటే ఇక్కడ ఆలోచించేదంటే ఇది కేవలం కాపులు అంటే ఇక్కడ ఇంకో కాపులు అనుకోవాలి సార్. జనసేనలో ఉన్న కాపుల, టీడీపీలో ఉన్న కాపుల, లేదంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న కాపుల, ఏ కాపులతో కలిసి వాళ్ళ రోజున రాజ్యాధికారం సాధించచ్చని చెప్పేసి ఆయన ఆ మాట్లాడుతున్నారు అనేది అయితే మాకైతే తెలియదు. కానీ కాపులు అనే వాళ్ళు కూడా ఎప్పుడూ కూడా మేము న్యాయబద్ధంగా ఇవాళ రోజున మంచి పరిపాలన ఇచ్చుకుంటూ కూటమి మద్దతుగా తెలుపుతూనే ఉన్నాం. కానీ ఇక్కడ కేవలం కాపుల్ని దళితుల్ని ఈ రెండు వర్గాల్ని మాట్లాడేసరికి ఇవాళ రోజున కులాల మధ్య వేరే కులాల వాళ్ళు కూడా కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. కానీ ఆయన మాటలు అయితే ఆచరణలో తీసుకోవట్లేదు సార్. నేను అందుకనే అన్న స్టార్టింగ్ లో కుల భోజనాలకు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారే కానీ, అంటే కుల భోజనాలు అంటే అప్పటికప్పుడు తినడము, అప్పటికప్పుడు బయటికి రావడం, సార్ ఏం మాట్లాడారంటే మన కులం గురించి అని చెప్పేసి మాట్లాడడం, కారుకి వెళ్ళిపోవడం అంతే. అంత మించి అయితే జరిగింది లేదు. ఈయన ఈ విచారణలన్నీ తప్పించుకోవడానికి, ఎందుకంటే అండి రఘురామకృష్ణరాజు గారికి సంబంధించిన కస్టోడియల్ రేపు డిసెంబర్ ఫోర్త్ ఉన్న విచారణే కాకుండా ఆయన ఫోన్ కూడా ఆయన రాజద్రోహం కేసు అనేది ఒకటి ఉంటుందంట, మీకు ఐడియా ఉందా? ఆయన ఫోను ద్వారా కొంతమంది ఫోన్లు చేసి మెసేజ్లు పంపించారు.
ఓకే
ఆ కేసు గురించి ఇప్పటి వరకు ఎవరు ఏం మాట్లాడట్లా. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ వాళ్ళ భార్య కూడా ఒక కేసు పెట్టారండి, కిడ్నాప్ కేసు లాగా. వాళ్ళ సునీల్ గారి భార్య కూడా కిడ్నాప్ కేసు ఒకటి పెట్టారు. ఇటువంటి ఆరోపణలు ఆయన ఉండబట్టే వాళ్ళ రోజున కులాల మధ్య మాటలు మాట్లాడతా వాళ్ళ రోజున విచారణకు వెళ్లకుండా ఎగనామం పెట్టే ప్రక్రియ అని చెప్పేసి మేము చెప్తున్నాం సార్ ఇక్కడ. అది
ఓకే ఓకే వెంకటరెడ్డి గారితో మాట్లాడదాం. గుడ్ ఈవినింగ్ అండి వెంకటరెడ్డి గారు.
బ్రహ్మనాయుడు గారు, ముందుగా మీకు ప్యానల్లో ఉన్న అందరికీ అట్లానే నైన్టీ నైన్టీ ప్రేక్షకులకు నమస్కారం.
అంటే మీరు ఈ ఈ చర్చ మీద మాట్లాడే ముందు